హలో అండి, పులిహోర అంటే అందరికీ చాలా ఇష్టంగా తింటాం కదా. అది గుళ్ళో పెట్టింది అయితే ఇంకా ఎక్కువ ఇష్టంతో తింటాము. సో గుళ్ళో పెట్టిన ప్రసాదం లాగే ఇంట్లో మనం ఎలా చేసుకోవాలో అంతే టేస్టీగా రావాలంటే ఏం చేయాలో చూద్దాం. ఫస్ట్ వంద గ్రాముల చింతపండుని తీసుకొని దాన్ని నానబెట్టాలి. అది కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత అందులో ఉన్న గుజ్జును ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ గుజ్జులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కాసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ అంత మెంతి పౌడరు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి ఇంకాసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత పల్లీలు, పచ్చిమిర్చి, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ తీసుకోవాలి. తీసుకొని ఒక కడాయిలో ఆయిల్ వేసి ముందు ప పల్లీలు వేయించాలి. ఆ తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసాక కొన్ని పచ్చిమిర్చి వేయాలి. అవి వేయించుకున్నాక ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. అవి కూడా వేగాక కరివేపాకు, కొంచెం లైట్గా ఇంగువ, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసి కాసేపు వేగనివ్వాలి. ఇందులో ఆయిల్ ఎక్కువగా యూస్ చేయకూడదు తాలింపు కోసం. ఎందుకు అంటే మనం పులిహోర కలిపిన తర్వాత ఆయిల్ అన్నది అడుగు పట్టేస్తుంది. సో చాలా తక్కువగానే యూస్ చేయాలి. ఆ గుజ్జంతా తీసుకొని ఆ గుజ్జును ప్లస్ తాలింపు మిశ్రమాన్ని అన్నంలో వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన పులిహోర రెడీ అయిపోయినట్లే. Please like, share and subscribe. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Don't miss it.